ప్రస్తుతం ఎక్కడ చూసినా పెద్ద భవనాలు లేదా మాల్స్ మొదలైన వాటిలో లిఫ్టులు, ఎస్కలేటర్లు ఉండడం సర్వసాధారణం. భవనాలు చాలా ఎత్తుగా ఉంటే సాధారణంగా అక్కడ లిఫ్టులు ఏర్పాటు చేస్తారు. అయితే మాల్స్ లేదా రైల్వే స్టేషన్లు లేదా మెట్రో స్టేషన్లలో ఎస్కలేటర్లు ఎక్కువగా కనిపిస్తాయి. అయినప్పటికీ అవి ఎంత సౌకర్యవంతంగా ఉంటాయో అదే సమయంలో అవి అత్యంత ప్రమాదకరమైనవి. పొరపాటున చేతులు లేదా కాలు ఇరుక్కుపోతే అప్పుడు కలిగే ప్రమాదం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రస్తుతం అలాంటి ఘటనకు సంబంధించిన video ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో జనం ఉలిక్కి పడ్డారు. నిజానికి ఒక చిన్న అమ్మాయి తన కుటుంబంతో కలిసి మాల్కు వెళ్లి అక్కడ ఎస్కలేటర్లో దిగుతుంది. ఈ సమయంలో ఆమె ఎస్కలేటర్ ఎక్కుతూ సరదాగా గడుపుతుంది. అయితే అకస్మాత్తుగా ఆమె పాదం ఎస్కలేటర్లో ఇరుక్కుపోయింది. అప్పుడు గందరగోళం ఏర్పడింది. బాలిక తల్లి ఎస్కలేటర్లో నుంచి కాలు బయటకు తీసేందుకు తీవ్రంగా ప్రయత్నించింది. అటువంటి పరిస్థితుల్లో మాల్లో జోకర్గా పనిచేసే ఉద్యోగి వేగంగా స్పందించాడు. గబగబా ఎస్కలేటర్ను ఆపాడు. ఆ తర్వాత మాల్లోని ఇతర ఉద్యోగులు కూడా అక్కడికి చేరుకొని చాలా ప్రయత్నం తర్వాత ఆ బాలిక కాలును లోపల నుంచి బయటకు తీయడంలో విజయం సాధించారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా పెద్ద భవనాలు లేదా మాల్స్ మొదలైన వాటిలో లిఫ్టులు, ఎస్కలేటర్లు ఉండడం సర్వసాధారణం. భవనాలు చాలా ఎత్తుగా ఉంటే సాధారణంగా అక్కడ లిఫ్టులు ఏర్పాటు చేస్తారు. అయితే మాల్స్ లేదా రైల్వే స్టేషన్లు లేదా మెట్రో స్టేషన్లలో ఎస్కలేటర్లు ఎక్కువగా కనిపిస్తాయి. అయినప్పటికీ అవి ఎంత సౌకర్యవంతంగా ఉంటాయో అదే సమయంలో అవి అత్యంత ప్రమాదకరమైనవి. పొరపాటున చేతులు లేదా కాలు ఇరుక్కుపోతే అప్పుడు కలిగే ప్రమాదం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రస్తుతం అలాంటి ఘటనకు సంబంధించిన video ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో జనం ఉలిక్కి పడ్డారు. నిజానికి ఒక చిన్న అమ్మాయి తన కుటుంబంతో కలిసి మాల్కు వెళ్లి అక్కడ ఎస్కలేటర్లో దిగుతుంది. ఈ సమయంలో ఆమె ఎస్కలేటర్ ఎక్కుతూ సరదాగా గడుపుతుంది. అయితే అకస్మాత్తుగా ఆమె పాదం ఎస్కలేటర్లో ఇరుక్కుపోయింది. అప్పుడు గందరగోళం ఏర్పడింది. బాలిక తల్లి ఎస్కలేటర్లో నుంచి కాలు బయటకు తీసేందుకు తీవ్రంగా ప్రయత్నించింది. అటువంటి పరిస్థితుల్లో మాల్లో జోకర్గా పనిచేసే ఉద్యోగి వేగంగా స్పందించాడు. గబగబా ఎస్కలేటర్ను ఆపాడు. ఆ తర్వాత మాల్లోని ఇతర ఉద్యోగులు కూడా అక్కడికి చేరుకొని చాలా ప్రయత్నం తర్వాత ఆ బాలిక కాలును లోపల నుంచి బయటకు తీయడంలో విజయం సాధించారు.